హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothisvantashala. Tea టైంలో తీసుకునే బిస్కెట్స్ చేస్తున్నాను. ఈ బిస్కెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందరూ ఇష్టంగా తినే ఈ బిస్కెట్స్ రెసిపీని మరి ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ఈ biscuitsrecipe చేయడానికి ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకున్నాను. ఈ మిక్సర్ జార్లోకి ఈ కప్పుతోటి ముప్పావు కప్పు షుగర్ని వేస్తున్నాను. ఇలా షుగర్ని వేసుకున్నాక మిక్సర్ జార్ మూత పెట్టేసుకొని ఈ షుగర్ని మెత్తటి పౌడర్ లాగా పొడి చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకేసారి షుగర్లోకి సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు ఆయిల్ యాడ్ చేశాక మిక్సీ చేశాను. అలాగే మిక్సీ జార్లోకి ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలను కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న లిక్విడ్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. తరువాత ఈ షుగర్ అండ్ ఆయిల్ లిక్విడ్లోకి నేను ఇందాక తీసుకున్నటువంటి కప్పుతోనే ఒక ఫుల్ కప్పు గోధుమ పిండిని వేసుకొని జల్లించుకుంటున్నాను. గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు శనగపిండిని వేసుకొని జల్లించుకుంటున్నాను. ఈ విధంగా శనగపిండిని కూడా జల్లించుకున్నాక ఈ పిండిలో మిగిలిపోయిన ఉండలను తీసేసి దీంట్లోకి 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే చిటికెడు సాల్ట్ వేసుకొని జల్లించుకుంటున్నాను. సాల్ట్ని మాత్రం కొద్దిగానే వేసుకోవాలి, కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకున్న బిస్కెట్స్ ఉప్పు ఉప్పుగా అవుతాయి. ఇవన్నీ జల్లించుకున్న తర్వాత ఇక జల్లెడ తీసేసి దీంట్లోకి 2 టీ స్పూన్ల రవ్వను కూడా వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిని ఇష్టపడని వాళ్ళు ఓన్లీ ఆయిల్తోనైనా ఈ బిస్కెట్స్ చేసుకోవచ్చు. కానీ నెయ్యితో చేసిన బిస్కెట్స్ ఆయిల్తో చేసిన బిస్కెట్స్ కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచివి. ఈ విధంగా పిండినంతా కూడా మనం వేసుకున్న నెయ్యితోటే కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోక పిండి పొడి పొడిగా ఉన్నట్లయితే 2 టీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటూ పిండినంతా ముద్దగా కలుపుకోవాలి. ఈ పిండి చపాతీ పిండిలాగా బైండింగ్ కన్సిస్టెన్సీ ఉండదు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పిండి పైన ఒక మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes పాటు రెస్ట్ ఇవ్వండి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పిసుక్కుంటూ బిస్కెట్ షేప్స్లో రౌండ్గా చేసుకొని అరచేతితో లైట్గా వత్తుకోవాలి. ఈ బిస్కెట్స్ని మరీ సునాయాసంగా చేసుకోవాలి. కాస్త ఎక్కువ ప్రెస్ చేసిన పిండికి పగులు వచ్చేసి పిండి విడిపోతుంది. కాబట్టి ఈ బిస్కెట్స్ని అతి సునాయాసంగా మెల్లగా ప్రెస్ చేస్తూ బిస్కెట్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా చేసుకోవాలి.
ఇలా బిస్కెట్స్ని చేసేటప్పుడు పిండి ఆరిపోయినట్లయితే పిండిపై నుండి ఏదైనా ఒక తడి క్లాత్ని వేసి కవర్ చేస్తూ బిస్కెట్స్ని అన్నిటినీ చేసుకోవాలి. ఒకవేళ మరీ ఎక్కువగా పగుళ్ళు వచ్చినట్లయితే చేతికి కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని బిస్కెట్స్ని చేసుకోవాలి. ఈ విధంగా బిస్కెట్స్ చేసేటప్పుడు ఇలా పిండి పైన బొటనవేలుతో లైట్గా వత్తుకోవాలి. ఈ విధంగా బిస్కెట్స్ మధ్యలో చిన్న గుంతలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోకి మనకు నచ్చిన డ్రై నట్స్ని పెట్టుకోవచ్చు. బిస్కెట్స్ అన్నీ ఒకే సైజులో రావాలంటే ఏదైనా ఒక గుంతలా ఉండే చిన్న స్పూన్ తీసుకొని దాంట్లో సమానంగా వేసుకొని కొలుచుకుంటూ అయినా చేసుకోవచ్చు. చూసారు కదండి, నేను కలిపి పెట్టుకున్న పిండికైతే ఒక 15 వరకు బిస్కెట్లు వచ్చాయి. ఈ విధంగా నేను చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఈ బిస్కెట్స్ కాస్త డెలిషియస్గా కనిపించడానికి ఈ బిస్కెట్స్ పైనుండి బాదం పప్పుని పెట్టుకుంటున్నాను. మీరైతే మీకు నచ్చిన డ్రై నట్స్ని కానీ డ్రై ఫ్రూట్స్ని కానీ పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా బిస్కెట్స్ పైనుండి ఏమి పెట్టకున్నా ఇలాగనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా బాదం పప్పుని బిస్కెట్స్ పైన పెట్టి లైట్గా వత్తుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నింటినీ ఇలా ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. అన్ని బిస్కెట్స్ పెట్టుకున్న తర్వాత లాస్ట్కి ఒక 3 బిస్కెట్స్ మిగిలిపోయాయి. ఇలా మిగిలిపోయిన బిస్కెట్స్ కూడా ఇడ్లీ ప్లేట్ పైన పెట్టేసుకొని బేక్ చేసుకుంటున్నాను. ఈ బేకింగ్ ప్రాసెస్ అనేది ఇలా ఇడ్లీ కుక్కర్లోనే కాకుండా మనం రైస్ వండుకునే రైస్ గిన్నెలో కూడా ఈ ఇడ్లీ గిన్నెను ఇలాగే పెట్టేసి చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ బేక్ అవ్వడానికి 15 to 18 minutes time పడుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత ఈ ఇడ్లీ కుక్కర్ స్టవ్ ఆపేసి బిస్కెట్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. బిస్కెట్స్ని ఇలా చేతితో కాకుండా నైఫ్తో మెల్లిగా కదిలిస్తే బిస్కెట్స్ ప్లేట్ నుండి ఈజీగా విడిపోయి సెపరేట్ అవుతాయి. చూస్తున్నారు కదండి, బిస్కెట్స్ మంచి కలర్లో ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా బేక్ అయిన బిస్కెట్స్ అన్నింటినీ ఇడ్లీ కుక్కర్లో నుంచి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ బిస్కెట్స్ అయితే నాకు బయట కొన్ని తెచ్చుకున్న వాటికన్నా చాలా చాలా టేస్టీగా మంచి కలర్లో వచ్చాయి. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారు వీటిని. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనకు నచ్చినట్టు షుగర్ని అడ్జస్ట్ చేసుకుంటూ చాలా ఈజీగా హెల్దీ వేలో ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టొచ్చు. ఎప్పుడూ బయట కొనుక్కునే బిస్కెట్సే కాకుండా ఇలా ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదండి, ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూసారు కదండి, టేస్టీ టేస్టీ అయిన ఇవాల్టి స్నాక్ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.